వర్ణాం హరిణీం సువర్ణదర్శజాం చంద్రాం మృణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపకామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమచ్యుతీం పద్మేర్ధరాం పద్మవర్ణాం తామిహోపహే శ్రియం చంద్ర ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధిశ్చ ధీమహి తన్నో ధరాః ప్రచోదయాత్. శ్రీరంగరామేశ్వరీం దాసీం సర్వజ్ఞదేవతాం దౌవీ దీపాంకరాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర
ఏలే ఎవరు ఆనందిస్తాను కార్తీక్. అమ్మా కొంచెం జరగమ్మా, కూర్చోమ్మా.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ నమోస్తుతే. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధైశ్చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్.
మన పాఠశాల అందరి తరపున విద్యార్థిని విద్యార్థులే కాకుండా తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నటువంటి.
అయితే ఇక్కడ స్థలం తక్కువ ఉంది. అయితే ఏదేమైనప్పటికీ ఫస్ట్ ఆ బిల్డింగ్ ఫినిష్ చేయాలని నేను ఒక కంపెనీ, ఒక దాత, Priya engineering company, Priya engineering company అడగంగానే వెంటనే కాదు అనగా యాక్సెప్ట్ చేసేందుకు అక్షర శ్రీనివాసులు గారు నేను మరొకసారి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంజనీరింగ్ ప్రాజెక్ట్స్ వాళ్ళని రిక్వెస్ట్ చేశాను. వాళ్ళు పిల్లలు ఎప్పుడే చేస్తారు వచ్చి బిల్డింగ్ ఫ్లోరింగ్, పెయింటింగ్, ఎలక్ట్రిషియన్ అవన్నీ కంప్లీట్ చేస్తాం. ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా చేస్తున్నాం ఈ స్కూల్ని. ఇప్పుడు ఆరు నుంచి పది దాకా ఉంది. ఫస్ట్ అది మొదలు పెట్టారు. అది అవ్వంగానే ఇది ఈ మూడు డెమాలిష్ చేసేసి ఇక్కడ ఒక ఆరు అంతస్తుల బిల్డింగ్ కడితే రూములు వస్తాయి. అప్పుడు ఒకటో తరగతి నుంచి ఫస్ట్ పదో తరగతి, తర్వాత జూనియర్ అంటే సీనియర్ అన్నీ చేస్తాం వన్ బై వన్. సరేనా? Okay, thank you.
స్కూల్లో ఈరోజు రెండు ప్రారంభోత్సవాలు జరిగినాయి. అందులో ఒకటి ఏంటంటే, ఒక బ్లాక్ కట్టి ఎంతో కాలం వదిలేశారు. నాలుగు క్లాస్ రూములు ఉన్నాయి. ఆ నాలుగు క్లాస్ రూమ్ కూడా కంప్లీట్ చేస్తే పిల్లలకి మంచి రూములు వస్తాయి. ఆ ఉద్దేశంతో నేను ప్రియా ఇంజనీరింగ్ కంపెనీ ప్రాజెక్ట్ వాళ్ళని నేను రిక్వెస్ట్ చేశాను. రిక్వెస్ట్ చేస్తే ఆ నాలుగు రూములు వాళ్ళు కంప్లీట్ చేస్తా ఉన్నారు. దానికి ఫ్లోరింగు, తర్వాత వచ్చి పెయింటింగ్స్, ఎలక్ట్రిఫికేషన్ ఉన్నాయి. ఆ పార్ట్ వరకు మేము చేస్తామని ఇక్కడ రావటం జరిగింది. వారు ఇమీడియట్గా టేకప్ చేసేసి దాన్ని వన్ మంత్లో కంప్లీట్ చేస్తా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను, Priya engineering company project Srinivas Reddy గారు. అదేవిధంగా ఇదే స్కూల్లో చదివి ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి రంగా, రాజపూరి రంగా రాజపూరి రంగా అనే యొక్క విద్యార్థి ఈరోజు యాక్చువల్గా వీళ్ళు చిన్న ఒక దాన్ని ఏమన్నారు, స్టేజ్ స్టేజ్ని పిల్లలకి అసెంబ్లీకి స్టేజ్కి యాక్చువల్గా డొనేట్ చేశారు.
స్టేజ్ స్టేజ్ పిల్లల stage
ఆ రంగాన్ని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తాను. ఇప్పుడు హెడ్ మాస్టర్ చెప్పారు, సార్ మీ స్టూడెంట్ అని సార్ ఆయనని. నిజంగా నాకు నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే నా స్టూడెంట్ తను చదివిన స్కూల్లో ఈ విధంగా ఆ స్కూల్కి మళ్ళీ ఒక డొనేట్ ఎంత కావచ్చు, అది రూపాయి కావచ్చు, లక్ష కావచ్చు, కోటి కావచ్చు, పది కోట్లు కావచ్చు, ఏదైనా చేసినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా doctor R Shivakumar major ఆయన ఇచ్చి water drinking water facility donate చేశారు.
plant harvest.
వారిని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నెల్లూరులో ఈరోజు సిటీలో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. అవి ప్రైమరీ కావచ్చు, హై స్కూల్ కావచ్చు. అందులో పదిహేను హై స్కూల్స్ ఉన్నాయి. మొదటి పేజీలో పదిహేను హై స్కూల్స్ని మోడర్నైజ్ చేయాలనే ఉద్దేశంతో విఆర్ హై స్కూల్ చేశాను. మిగతా అన్ని స్కూల్స్ కూడా అనేక మంది దాతలు రిక్వెస్ట్ చేశాను. నెల్లూరులో చదివి బాగా డెవలప్ అయ్యి ఇతర దేశాలకు పోయిన వాళ్ళు, ఇతర రాష్ట్రాల్లో వ్యాపారాలు చేసేవాళ్ళు, వాళ్ళందరూ కూడా యాక్చువల్గా యాక్సెప్ట్ చేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక స్కూల్ తీసుకొని చేస్తున్నారు, ఆర్ఎస్ఆర్ స్కూలు. అదేవిధంగా ఎంపీ బీదా మస్తాన్ రావు గారు ఒక స్కూలు, అదేవిధంగా జిగ్మా వాళ్ళు ఒక స్కూలు, అదేవిధంగా ఎన్సీసీ వాళ్ళు, నారాయణ గ్రూప్ వాళ్ళు విఆర్ఐ స్కూల్ చేశారు. రెడ్డి ల్యాబ్స్ వాళ్ళు అడిగాను, వారు ఒక స్కూల్ చేస్తాను ముందుకు వచ్చారు. ఏఎంఆర్ గారు నేను ఒక స్కూల్ చేస్తా అన్నారు. డాక్టర్ భాస్కర్ అమెరికాలో ఉన్నారు, ఆయన నేను ఒక స్కూల్ తీసుకుని చేస్తా అన్నారు. ఇట్టా అనేక మంది ఈరోజు సౌరాష్ట్ర సౌరాష్ట్ర కంపెనీ వాళ్ళు మేము స్కూల్ తీసుకొని చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఆంటోనీ ఆంటోనీ కంపెనీ వాళ్ళు కూడా మేము ఒక స్కూల్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. వీళ్ళందరూ స్టార్ట్ చేశారు. వీటితోటే వర్క్ బోర్డులో ఒక మంచి స్కూలు ఆ ఏరియాలో లేదు, దానికి కూడా ఒక మంచి స్కూల్కి యాక్చువల్గా అడిగాను. సీఎం రమేష్ వాళ్ళ బ్రదర్ వాళ్ళు ముందుకు వచ్చారు. ఈ విధంగా ఎడ్యుకేషన్ అల్టిమేట్గా డెవలప్ కావాలంటే ఎడ్యుకేషనే. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే చదవబట్టే. అందుకని హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పేదలు నిరుపేదలు ఒకటే ఇవ్వటం ఈ ప్రభుత్వ లక్ష్యం, గౌరవమైన ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ఆ యొక్క లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని నెల్లూరులో ఫస్ట్ ఈ పదిహేను హై స్కూల్స్ చేసి తర్వాత మిగతా స్కూల్స్ కూడా చేస్తాం. ఈ దాతలు ఎవరైతే ముందుకు వచ్చేసారో వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.